ఇంటింటికి రేషన్ సప్లై చేసే వాహనాలు ఆపరేటర్లు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. మంగళవారం క్యాబినెట్ సమావేశంలో ఎండియు ఆపరేటర్స్ వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం సరికాదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల మంది ఎండియు వ్యవస్థలో పనిచేస్తున్నారని ప్రభుత్వ నిర్ణయంతో మేమంతా జీవనోపాధి కోల్పోతామన్నారు. గత నాలుగు సంవత్సరాలుగా ప్రజలకు ఇంటి వద్దకు వెళ్లి రేషన్ ఇస్తున్నామని ఇలాంటి వ్యవస్థను రద్దు చేయడం సరికాదన్నారు. రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు తమకు అగ్రిమెంట్ ఉందని ముందుగా ఎలా తొలగిస్తారని వారు ప్రశ్నించారు. ఎండియు వ్యవస్థను యథా యథాతథంగా కొనసాగించాలని వారు కోరారు.
సార్, నేను వెల్దుర్తి మండలం ఎండి ఆపరేటర్ని సార్. సివిల్ సప్లైలో ఈ ఇంటి వద్దకే నిత్యావసర సరుకుల పంపిణీ వ్యవస్థలో పనిచేస్తున్నాము. ఏం లేదు సార్, నిన్న జరిగిన కేబినెట్లో ఎండియు వ్యవస్థని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నామని చెప్పి మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. మేము ఈ ఈ ప్రకటనను మేము ఖండిస్తున్నాం సార్. ఎందుకంటే మేము ఈ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ వ్యవస్థలో పనిచేస్తూ ప్రజలకు సేవ చేస్తూ దివ్యాంగులు, వృద్ధులు, ఇదే హ్యాండిక్యాప్స్ వాళ్ళంతా కూడా ఇంటి వద్దకే పోయి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా మేము రేషన్ అందిస్తున్నాం సార్. ఇప్పుడు ఉన్న ఫలంగా మీ వెహికల్స్ని రద్దు చేస్తున్నాము, మీరు పక్కకు పోండి అంటే మేము చాలా ఇబ్బందికి గురవుతున్నాము. దయచేసి మా వ్యవస్థని రద్దు చేస్తున్నామనే నిర్ణయం వెనక్కి తీసుకుంటూ మాకి రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు అగ్రిమెంట్ అయితే ఉంది సార్. ఆ అగ్రిమెంట్ను కూడా చూ పట్టించుకోకుండా ఉన్న ఫలంగా మీ వ్యవస్థను రద్దు చేస్తున్నాము, మీరు బయటికి వెళ్ళిపోండి అంటే మేము చాలా ఇబ్బంది పడతాము. మా వ్యవస్థని రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు కొనసాగిస్తూ ఆ తర్వాత కూడా మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపిస్తూ మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. మా వ్యవస్థ వల్ల మా వ్యవస్థలో ఏదో తప్పిదాలు జరిగినాయని కూడా చెప్పారు. అవన్నీ మా వ్యవస్థకు సంబంధించిన అధికారులు ఎంఆర్ఓ, మండల వైజ్గా అయితే ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు వీళ్ళంతా ఉంటారు. ఆ తప్పు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పట్టుకొని ఇమ్మీడియట్గా వాళ్ళని తొలగించి ఆ ప్లేస్లో వేరే వాళ్ళని అపాయింట్ చేస్తే కూడా మాకు సంతోషమే సార్. మా వ్యవస్థకి మంచి పేరు వస్తుంది. ఏదో ఒకరో ఇద్దరో తప్పు చేశారని మా వ్యవస్థ మీద చెడ్డ పేరు పెట్టి అందరినీ బయటికి పంపించడం ఇది చాలా దారుణం సార్. మా మా బతుకులు అయితే రోడ్డు మీదకి వచ్చేసాయి. మా భార్య పిల్లలు ఏం చేయని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మేము ఉండిపోయాము. నిన్న మధ్యాహ్నం ప్రకటించినప్పటి నుంచి మేము ఏం చేయాలా, ఇప్పుడు నెక్స్ట్ మా పని ఏంది, మేము ఎవరిని ఎక్కడ పోయి పని చేసుకోవాలా అనే దాని మీద బాగా ఇబ్బంది పడుతున్నాము. దయచేసి ప్రభుత్వం ఈ నిర్ణయం వెనక్కి తీసుకొని మమ్మల్ని జూన్ జూన్ ఒకటి నుంచి మా మామూలుగా యథావిధిగా విధుల్లోకి తీసుకొని మా సేవలో వినియోగించుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
ఎందుకంటే ఈ వ్యవస్థ వల్ల, ఈ ఎండి వ్యవస్థలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది పద్దెనిమిది వేల రెండు వందల యాభై మంది ఎండి ఆపరేటర్లు, హెల్పర్లు జీవనోపాధి పొందుతున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి, అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా కొనసాగుతున్న ఎండి వ్యవస్థ బాగుందని చెప్పి అందరూ మెచ్చుకునే, గత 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 ప్రభుత్వం మెచ్చుకుంది మేము మా పని విధానాన్ని, ప్రజలు మెచ్చుకున్నారు మా పని విధానాన్ని, వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు మా పని విధానాన్ని మెచ్చుకున్నారు. ఎందుకంటే నాయనా మీరు ఇంటి వద్దకే వస్తున్నారు, మా తంబు వేయించుకుంటున్నారు, మాకు రేషన్ ఇస్తున్నారు, మీరే ఎప్పుడు రండి, ప్రతి నెల రండి, మాకు పెన్షన్ మీరు వస్తేనే మాకు పెన్షన్ వస్తుంది, మీరు రాకపోతే తంబు వేయకపోతే పెన్షన్ పోతుంది అనే భయాందోళనకు గురవుతారు వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు. అయితే ఈ వ్యవస్థను అర్ధాంతరంగా నిన్నటికి నిన్న ఈ వ్యవస్థను, ఎండియు వ్యవస్థను రద్దు చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రకటించడం చాలా దారుణంగా ఉంది. ఎవరు మా ఎండియూలు ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. హఠాత్తుగా ఒక న్యూస్ వేసి మీరు రోడ్డు మీద పడండి, మీకు లేదు ఉపాధి లేదు, జీవనాధారం లేదు, ఉద్యోగ భద్రత లేదు, మీరు వెళ్ళిపోండి అంటే మేము ఎక్కడ పోవాలి, మేము ఎలా బతకాలి, మాకు జీవనోపాధి ఎవరు కల్పిస్తారు? ప్రభుత్వం ప్రజలకు కల్పించాల్సిన ఉద్యోగ బాధ్యత ఉందా లేదా? ఎండిఓ వ్యవస్థ తీసుకొచ్చినప్పటి నుంచి అగ్రిమెంట్ ఉంది, రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు మాకు అగ్రిమెంట్.